కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే పర్వత శ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ జన్మదిన వేడుకలు వైఎస్ఆర్సీపీ శ్రేణులు పలు గ్రామంలో ఘనంగా నిర్వహించారు. తిరుమాలి గ్రామంలో సర్పంచ్ సూతి వీరకృష్ణ ప్రసాద్, కో ఆప్షన్ మెంబర్ పలస నాగేశ్వరరావు వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే పర్వత జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నియోజకవర్గంలో నాకు ఎలాంటి సామాన్య కార్యకర్తలు ఎందరినో ప్రజాప్రతినిధులు చేసిన గొప్ప నాయకుడని, ఆయన నాయకత్వంలో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. అనునిత్యం ప్రజల్లో ఒకటిగా ఉంటూ కార్యకర్తల్ని తన కుటుంబ సభ్యుల్లా భావించే ప్రజా నాయకుడు టైగర్ ఎమ్మెల్యే పర్వత ఆయురారోగ్యాలతో టైగర్ ఎమ్మెల్యే పర్వత ఆయురారోగ్యాలతో జీవిస్తూ ఉన్నత పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు సూతి ప్రసన్న, కోల చంటిబాబు, ఇమ్మంది అబ్బు, సూతి శ్రీనివాస్ తదితర వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ పడుతున్నారా ఏ రకమైన దాకానే?
పాడతాం.
అదే మెల్ల నొప్పిట్రా అలా చూస్తున్నా.
రే ఇంకో సెల్ తీసు, ఆడికో సెల్. ఇదిగో రే.
అలాగే అలాగే.
అది ఇది గట్టిగా ఉండదు అది.
పట్టుకుని సరిగ్గా పట్టుకుని అబ్బో అబ్బో.
పట్టుకో. అటు పోయి.